ఆదోని ప్రజల అమాయకత్వంను ఆసరా చేసుకొని ఆడుకున్న రాజకీయ నేతలు. ఆదోని జిల్లా చేయకుండా నీరు కార్చిన రాజకీయ నేతలకు బుద్ధి చెప్పాలి. ఆదోని జిల్లా కోసం ప్రజలు నలభై ఐదు రోజులుగా పోరాటం చేస్తున్న కూటమి ప్రభుత్వం పట్టించుకోకపోవడం, స్థానిక రాజకీయ పార్టీ నాయకుల మద్దతు ప్రకటించి ఇళ్లలో ఉండిపోవడం చాలా దారుణమైనటువంటి విషయం. అలాగే ఆదోని అభివృద్ధి బోర్డు ఏర్పాటు చేసి వైకాపా ప్రభుత్వం ఆదోనిని అభివృద్ధి చేస్తామని ప్రకటించారు. తీరా చూస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం కర్నూలులో గ్రేటర్ కర్నూలుగా చేయడానికి ఆదోని డివిజన్లో కూడాలో కలిపివేయడం చాలా దారుణమని సీనియర్ జర్నలిస్ట్, ప్రజాస్వామ్య జర్నలిస్ట్ యూనియన్ సలహాదారుడు తెలుగు ఈరన్న తీవ్రంగా విమర్శించారు. గ్రేటర్ కర్నూలును చేయడానికి ఆదోని డివిజన్లో కర్నూలు అభివృద్ధి బోర్డులో కలపడం చూస్తుంటే ఆదోని డివిజన్లో జిల్లా చేయకుండా కర్నూలులో ఉన్నటువంటి నాయకులు అడు అడ్డుపడుతున్నట్లు స్పష్టమవుతుంది. ఆదోనిలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళ ఇంట్లో సూట్ కేసులు నింపుకోవడానికి మాత్రమే ఉన్నారు తప్ప ఆదోని డివిజన్ను కూడా లో కలుపుతున్న కిమ్మనకుండా ఉండటం వారి రాజకీయ అనుభవ రాహిత్యానికి ఒక ఉదాహరణ అని విమర్శించారు. నలభై ఐదు రోజులుగా నిరాహార దీక్షలు బంధువులు చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమని స్పష్టం చేశారు. జిల్లాను చేయడానికి ఏ రాజకీయ నాయకుడికి ఇష్టం లేదని, ప్రజలే జిల్లాను చేయడానికి ఉద్యమించాలని కోరారు. రైతు సంఘం నాయకుడు మేఘనాథ్, సాంస్కృతిక సంఘం నాయకులు మల్లారెడ్డి, కళాకారులు ప్రతాప్ స్వామి, వైకుంఠ స్వామి, లక్ష్మయ్య, తబలా లక్ష్మణ, చిగిలి రామచంద్ర, కమ్మ వీరేష్, సింగుబాయ్, బలరాం సింగ్, టీచర్ రంగన్న, సవరప్ప, గంగా భవానీ, దేవాలయ అర్చకులు సత్యనారాయణ స్వామి తదితరులు దీక్షా శిబిరంలో పాల్గొన్నారు.
అలాగే ప్రజాస్వామ్య జర్నలిస్టు ఆదోని డివిజన్ సంఘం తరఫున ఈరోజు నలభై ఐదవ రోజు జరుగుతున్నటువంటి కళాకారుల దీక్ష శిబిరాన్ని సందర్శించడం జరిగింది. వారు చేస్తున్నటువంటి నిరాహారదీక్షకు మేము పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాము. కళాకారులకు పేరు పేరున వారికి మద్దతు ప్రకటిస్తూ నేను ఇవాళ ఆదోని జిల్లా యొక్క ఆవశ్యకత ఏమిటి అనేటువంటిది ప్రజలకంతా కూడా వివరించాల్సినటువంటి అవసరం ఉంది. ఆదోనికి నిజంగా అన్ని రాజకీయ పార్టీలు మొత్తం మనల్ని ఆదోని డివిజన్ మొత్తం ప్రజలను కూడా మోసం చేశాయి. నిన్న కూడా మంత్రి అనగాని ప్రసాద్, ఆ తర్వాత బీజేపీ మంత్రి అయినటువంటి ఆరోగ్య శాఖ మంత్రి సత్యప్రసాద్ యాదవ్ గారు మాట్లాడుతూ ఆదోని జిల్లా చేసే అంశాన్ని కొన్ని రోజులు పక్కకు పెట్టాలని చెప్పడము చాలా దురదృష్టకరం. మళ్ళా బాధ్యత ఉన్నటువంటి రాజకీయ పార్టీల నాయకులైతే నిజంగా ఆదోనిని పోరాటాన్ని డివిజన్ అంతా కూడా వ్యాపింపజేసి ప్రభుత్వ కార్యాలయాలన్నింటిని కూడా స్తంభింపజేయాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి ఈ రాజకీయ నాయకులు ఇవాళ ఎక్కడికక్కడ ఇళ్లల్లో ఉన్నారు తప్ప మద్దతు ప్రకటించడానికి ఎవరు కూడా ఇప్పుడు ముందుకు రావటం లేదు అన్నటువంటిది ప్రజలందరూ కూడా గ్రహించాలి. అంతేకాదు, ఆదోనిని జిల్లా చేయకుండా కర్నూలుకి ఆదాయం వచ్చేంత వచ్చే విధంగా ఏనాడు ఈ యొక్క అధికార పార్టీ కూటమి ప్రభుత్వం కుట్రలు చేసిందన్నటువంటిది మీ ప్రజలందరి దృష్టికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల విభజన చేసినప్పుడు ఆదోని జిల్లా చేయాల్సినటువంటి ఆవశ్యకతను పక్కన పెట్టి ఎక్కడ ప్రజలు ఆదోని ప్రజలు ఉద్యమాలు లేవదీస్తారన్న భయంతోనూ లేదా మరొకటో తెలియదు కానీ ఆదోనిని ఆదోని డివిజన్ మొత్తాన్ని ఆదోని డెవలప్మెంట్ అభివృద్ధి సంస్థ ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించడమే కాకుండా జాయింట్ కలెక్టర్తో సమావేశాన్ని కూడా ఆదోనిలో రెండు సార్లు నిర్వహించారు. అభివృద్ధి మండలి వస్తే ఆదోని డెవలప్మెంట్ అవుతుందని చెప్పి వైకాపా పార్టీ ప్రకటించింది. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలారా ఆలోచించాలా మీరంతా కూడా కూడా అంటే కర్నూలు అభివృద్ధి మండలి దాంట్లోకి నూట ఎనభై కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి మంత్రాలయం మండలాన్ని, మంత్రాలయం నియోజకవర్గాన్ని, నూరు కిలోమీటర్లు ఉన్నటువంటి ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని, నూట యాభై కిలోమీటర్లు ఉన్నటువంటి పత్తికొండ నియోజకవర్గాన్ని, నూట యాభై కిలోమీటర్లు ఉండే ఆదోని నియోజకవర్గాన్ని, ఆలూరు నియోజకవర్గాలను కర్నూలు మండల అభివృద్ధి బోర్డులను వేయడం జరిగింది. అంటే కర్నూలు గ్రేటర్ కర్నూలు తీసి చేయాలన్నటువంటి ఆలోచనలో కర్నూలు నాయకులు తెచ్చినటువంటి ఒక ప్రతిపాదనను కూటమి ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం ఇచ్చిన ఆదోని అభివృద్ధి కమిటీని రద్దు చేసి ఎక్కడో నూట పది కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి కర్నూలు అభివృద్ధి మండలిలో ఆదోని డివిజన్ మొత్తాన్ని కలపడం అంటే ఇంతకంటే దుర్మార్గమైనటువంటి చర్య మరొకటి లేదు. అంటే ఆదోనిని జిల్లా చేసే ప్రసక్తి లేదు. మిమ్మల్ని అందరినీ కూడా కర్నూలు, గ్రేటర్ కర్నూలు అంటే తిరుపతిలో కూడా తిరుపతి గ్రేటర్ తిరుపతి చేయాలని చూస్తున్నారు. దాని అర్థం ఏంటంటే దాదాపు ఎనభై గ్రామాలను తిరుపతిలో కలుపుతారు. అలాగే కర్నూలులో గ్రేటర్ కర్నూలులో మనల్ని కలిపి పశ్చిమ ప్రాంతాల ప్రజలు ఎవరు అడిగేవాళ్ళు కాబట్టి నాయకులకు సూట్ కేసు వెళితే వాళ్ళు కిమ్మని ఉంటారు కాబట్టి ఈరోజు ఆ కర్నూలులో ఉన్నటువంటి నాయకులకు వాళ్ళ ఆలోచన విధంగా వాళ్ళు చెప్పినట్లు విధంగా చంద్రబాబు నాయుడు మనల్ని గ్రేటర్ కర్నూలులో కలిపేందుకు కుట్రలు చేస్తున్నారు. అంటే చివరికి బిల్డింగ్లు కట్టాలన్నా, ఎస్టేట్ల వ్యాపారస్తులు ఎస్టేట్లు చేసి ప్లాట్లు వేయాలన్నా కర్నూలుకు వెళ్ళే పరిస్థితి దాపురిస్తుంది. అలాగే నిధులన్నిటిని కూడా గ్రేటర్ కర్నూలు పేరుతో వస్తాయి కాబట్టి ఆ కర్నూలు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు మాత్రమే అభివృద్ధి చేసే విధంగా ఉంటాయి. ఈ రోజు మనం చూస్తున్నాం ఏ విధంగా నష్టపోయింది ఆదోని పశ్చిమ ప్రాంతం. ఈ నాయకులు అసమర్థ నాయకులు ఉన్నారు ఇక్కడ. ఒక్కసారి తెలుగుదేశం నాయకులు ఏమంటారంటే, అరే మా ముఖ్యమంత్రికి అసలు తెలీదు, ఆదోని అనేటువంటిది జిల్లా చేయాలనే ప్రతిపాదనే లేదంటారు. మరో ముఖ్య మరో నాయకుడు ఏమంటారంటే, మేము జిల్లాల కోసం వస్తూ ఉంటే, జిల్లా కమిటీలు వస్తూ ఉంటే అయ్యా మీరే మమ్మల్ని రాకుండా చేశారంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళా ఏమంటున్నారంటే, ఫస్ట్ ఏమన్నారంటే జనాభా జనాభా లెక్కలున్నాయి కాబట్టి జిల్లా చేయడానికి వీల్లేదని ఇంకో కుంటి సాకు చెప్పారు. అయితే మన అదృష్టవశాత్తు ఏంటంటే ఈ జనన గణన జనవరి కాకుండా ఏప్రిల్ నెలకు పడింది. అలాగే ఇప్పుడు ముఖ్యమ ముఖ్యమ మొన్న మాట్లాడినటువంటి మంత్రులు ఏమంటున్నారంటే, ఇప్పుడు నియోజకవర్గాల పునర్విభజన తర్వాత జిల్లా చేస్తామంటున్నారు. అంటే ఆదోని ప్రజలను, ఆదోని డివిజన్ ప్రజలను అందరినీ కూడా ఈ కూటమి ప్రభుత్వం మోసం చేస్తూ ఉంది. అయినా ఈ నాయకులు ఎవరు పట్టించుకోకపోవడం చాలా అమానుషం, దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. రెండు వందల ముప్పై రెండు వేల ముప్పై వరకు అసలు శాసనసభ స్థానాల పునర్విభజన లేదని ఒకవైపు ఎన్నికల కమిషన్ స్వయంగా ప్రకటించింది. అంటే ఈ కూటమి ప్రభుత్వం ఆదోని డివిజన్ను కర్నూలు, గ్రేటర్ కర్నూలులో కలిపి వారి మోకాళ్ళ నీళ్లు తాగే విధంగా మనల్ని చేస్తా ఉంది. ప్రతి ఒక్కటి కుంటి సాక చెప్తా ఉంది. ప్రతిసారి ఇప్పుడు జేఏసీ నాయకులు వెళ్ళారు. జేఏసీ నాయకులు కూడా కుండల బద్దలు కొట్టినట్లు చెప్పినట్లు నాకు సమాచారం. ఎందుకంటే వారు మాకు ఆదోని జిల్లానే సర్వరోగ నివారణి అని చెప్పారు. కానీ కూటమి ప్రభుత్వం కానీ, కూటమిలో ఉన్నటువంటి నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, జనసేన నేతలు కానీ విడమరిచి చెప్పే అర్హత లేదు వాళ్ళకి, లేదా అలాంటి ఆలోచన లేదు. కాబట్టి ఈరోజు మనం ఈ విధంగా దారిద్ర్యపు బతుకులు బతికే పరిస్థితి ఏర్పడింది. ఇంత నలభై ఐదు రోజులుగా ఆందోళన చేస్తున్నా నిజంగా తెలుగుదేశం నాయకుడు, ముఖ్యమంత్రి వాళ్ళే చెబుతారు, మా నాయకుడికి ఎంతో విజన్ ఉంది, మా నాయకుడు చాలా తెలివైన వాడు, మా నాయకుడు ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తారని చెప్తున్నాడు. మరి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రశ్నిస్తామని చెప్తున్నటువంటి మన పవన్ కళ్యాణ్ గారికి, సత్యప్రసాద్ గారికి తెలీదా ఆదోని ప్రజలు ఎంత దీనావస్థలో బతుకుతున్నారు? అన్నీ తెలుసు. ఎందుకంటే వారు ఈ ప్రాంతంలో ఉన్న నాయకులు అంతా కూడా అచైతన్యవంతులే. ఎవరు చైతన్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రితో కలిసి, అయ్యా ఆదోనిలో ప్రతిరోజు బెంగళూరు ఎక్స్ప్రెస్ కు వేలాది మంది ప్రజలు, రైతులు వలసపోతున్నారు అని చెప్పే ధైర్యం లేదు వీళ్ళకి.
కానీ ఓట్ల కోసం మాత్రం ప్రజల వద్దకు వస్తారు. ఓట్ల కోసం వచ్చినప్పుడు మనల్ని మోసం చేసినటువంటి నాయకుల్ని ప్రతి గ్రామంలో ఒక్కరంటే ఒక్కరు కూడా నిలదీయడం లేదు. కానీ ఇప్పుడు నిలదీస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే ఆదోని జిల్లా చేయలేదన్నట్టు మంట, కడుపు మంట ప్రతి పౌరుల్లో ఇవాళ రగిలిపోతా ఉన్నారు. మా ఆదోని నలభై ఐదు రోజులు యాభై రోజులు బంద్ పెట్టినా కూడా కనికరం లేనటువంటి ప్రభుత్వం ఉంది ఇక్కడ. ఈ కనికరం లేనటువంటి ప్రభుత్వానికి ఖచ్చితంగా రేపు ఐదు సంవత్సరాల్లో మీ ఓట్ల కోసం వస్తారు. వారిని కనీసం వీధిలో ఇద్దరు నిలదీయండి, అప్పుడు నాయకులకు బుద్ధి వస్తుంది. మరి నిజంగా నలభై ఐదు రోజులు సమ్మె చేస్తుంటే, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అందుతుంటే దాని మీద ఏమి చేయటం లేదు. అలాగే మరో మోసం చెప్తున్నాను మీకు. ఆదోని మెడికల్ కాలేజీ రెండవ దశలో ఆదోని, పులివెందుల, మదనపల్లి, మార్కాపురం ఈ నాలుగు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి టెండర్లు పిలిస్తే ఒక ఆదోని మెడికల్ కాలేజీకి మాత్రమే టెండర్లు వేశారు. అది కూడా వేసినట్టు ముఖ్యమంత్రి చెప్పాడు. కానీ మరుసటి రోజే కిమ్స్ యాజమాన్యం, అయ్యా మేము ఆదోనికి టెండర్ వేయలేదని చెప్పారు. మనం ఎంతో సంతోషించాము, ఇలాంటి దానికి ప్రజలు వెనుకాడుతున్నారు అనుకున్నాము. కానీ ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి, మంత్రివర్గం ఏం చేస్తుందంటే ఆదోని మాత్రం ఒక ప్రేమ్చంద్ షా అనేటువంటి ఆయన ద్వారా టెండర్ వస్తుందని చెప్పి నిన్ననే సత్యప్రసాద్ మాట్లాడాడు. అంటే పులివెందుల్లో వారి పప్పులు ఉడకవు. మార్కాపురం చిన్న గ్రామం, తర్వాత మదనపల్లి వాళ్ళకి బెంగళూరు దగ్గరుంది. కానీ ఆదోని వాసులు అక్షరాస్యులు, నిరక్షరాస్యులు. ఈరోజు మనం చిన్న వ్యాధి వచ్చినా అక్కడ పోతే రెఫర్ చేస్తారు అక్కడికి కర్నూలుకి. మనం ప్రతిదానికి కర్నూలుకు పోవాలి. కాబట్టి ఆదోని మెడికల్ హాస్పిటల్ అనేటువంటిది ప్రైవేట్ పరం చేస్తే ఒక లడ్డు లాంటిది ప్రైవేట్ వాళ్ళకి.
మన రాష్ట్రంలో ఉన్నటువంటి బిగ్ బాస్ బిగ్ బాస్ బినామీలు వేయడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ ఆదోనికి ఇంత నిర్లక్ష్యం చేస్తున్నా ప్రజలు నాయకులు నమ్ముకుని ఉన్నారు. నాయకులతో జిల్లా రాదు, ప్రజలంతా ఉద్యమించాలా. జేఏసీ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేయాల్సినటువంటి ఉంది. ఉధృతం చేయకపోతే ఖచ్చితంగా మనల్ని తీసుకెళ్లి కర్నూలు గ్రేటర్లో కలిపేస్తారు. కాబట్టి అందువల్లనే రేపు బంధువిస్తే గ్రామ గ్రామాలు నిలబడాలి, ఎక్కడి బస్సులు అక్కడ ఆపేయాలి, అప్పుడే కళ్ళు తెరుస్తారని చెప్పి నేను ప్రజలందరికీ మనవి చేస్తున్నాను. ఈ విధంగా మనం ఎవరో వస్తారు, నాయకులు మనకు మేలు చేస్తారనే వాళ్ళు ఆదోని డివిజన్లో ఎవరు లేరు. అందరూ ఇళ్లకు సూట్ కేసులు నింపుకునేవారే, పేదల భూములు ఆక్రమించుకునేవారే, పంచాయతీల పేరుతో ప్రజల్ని దోచుకునేవారే. కాబట్టి ఇలాంటి నాయకుల వల్ల లేదు. నిజంగా ఇన్ని రోజులు ఉద్యమం చేస్తున్నారంటే నాకే ఆశ్చర్యం వేస్తూ ఉంది. కాబట్టి ఇంకా ఉద్యమాన్ని కోసం ప్రజలంతా కదిలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అన్న చెప్పాడు పెద్దారివాణం. నిజంగా పెద్దారివాణం వాళ్ళు బాగా ఆలోచిస్తారు. అక్కడ ఉన్నటువంటి ఇద్దరు ముఖ్య నాయకులు ముప్పై పడకల ఆసుపత్రి తీసుకుని వచ్చారు. అలాగే తాగునీటి పథకాన్ని తీసుకుని వచ్చారు. వాళ్ళ గ్రామ అభివృద్ధికి వాళ్ళకి ఆకాంక్ష ఉంది. ఆదోని మండలం కావాలని వాళ్ళు వచ్చి కూర్చున్న తర్వాత వాళ్ళపైన కూడా కుట్ర చేశారు ఈ నాయకులు. ఆదోని మండలం గెజిట్లో పెద్దారివాణం ఆ మండలం అయిన తర్వాత ప్రజల్ని రెచ్చగొట్టి పదహారు గ్రామాలు మా కోసం మేము కలవని చెప్పారు. నిజంగా అది అంత దుర్మార్గం అంటే అంత దుర్మార్గమైనటువంటి కుట్ర. ప్రభుత్వం లొంగి ఆదోని టూగా విభజించింది. ఇది ఎక్కడైనా చూడలేదు. పేరుకేమో పెద్ద కడుపూరు మండలం, కానీ ఆదోని టూ అన్నట్టు మేము తిన్నటువంటిది ప్రభుత్వం ఆలోచించాలా. కాబట్టి ప్రజలారా, మేము చెప్పిన దాంట్లో సత్యం ఉంది, మేము చెప్పిన దాంట్లో ఖచ్చితమైనటువంటి అవగాహన ఉంది. ఆదోని ఈ విధంగా సర్వనాశనం చేశారు వీళ్ళంతా కూడా. కాబట్టి ప్రజలు కదలండి, ఉప్పెనలా కదిలి రావాలా, వచ్చి ఆదోని జిల్లా కోసం పోరాడతారని, పోరాటం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నిరాకరించిన జేఏసీ వారికి కూడా నేను కృతజ్ఞత చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలు, గౌరవనీయులు, సీనియర్ జర్నలిస్టు, దాదాపు నలభై సంవత్సరాలుగా మరి ఆంధ్రభూమి పత్రిక ద్వారా ప్రజల కోసము మరి వార్తల్ని జనం వర్ధిల్లుతున్నటువంటి పేరుతోన మరి ప్రజల్ని పత్రికల ద్వారా చైతన్యం చేసినటువంటి వారు, చిన్నప్పటి నుండి నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వారు. మరి అటువంటి పెద్దలు ఈరన్న గారు ఈరోజు వచ్చి మరి నిష్కల్మషంగా ఉన్నది ఉన్నట్లు వాస్తవంగా.